అబ్బాయి అమ్మాయి సిచ్యువేషన్షిప్ లివింగ్ రిలేషన్షిప్ నుండి విడిపోయారు సార్. విడిపోయిన తర్వాతకి అబ్బాయికి వేరే మ్యాచ్ వచ్చినాయి, మ్యారేజ్ అయిపోయింది.
ఆహా.
మ్యారేజ్ అయిపోయింది త్రీ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి ఫోన్ చేసి నువ్వు ఆ రోజు నన్ను రేప్ చేసావు అని చెప్పి కేసు పెడతాను సార్.
సి జనరల్గా అదే చెప్తున్నాను అలెక్స్, క్రిమినల్ కేసెస్కి లిమిటేషన్ పీరియడ్ అంటూ ఉండదు.
ఉమ్.
అంటే ఏదైనా క్రైమ్ జరిగింది, ఆ అమ్మాయి కొన్ని ఏళ్ల తర్వాత వచ్చి పెట్టినా కూడా ఎవిడెన్సెస్ ఎస్టాబ్లిష్ చేస్తే ఖచ్చితంగా అది రేప్ కేసు కిందకే అవుతుంది.
ఉమ్. ఉమ్. సార్.
కానీ ఈ కేసులో మీరు అడిగిన దాంట్లో టెక్నికల్గా అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, త్రీ ఇయర్స్ టైం అయిపోయింది.
అవును సార్.
కాబట్టి అప్పటి వరకు నువ్వు ఎందుకు కేసు వేయలేదు అన్న ప్రశ్న ఒకటి బయటకు వస్తుంది.
సార్.
ఈమె కనుక అప్పటి వరకు నేను కేసు అవ్వకపోతా వేయకపోతానికి గల కారణాలు చాలా క్లియర్గా చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత కూడా అబ్బాయి మూడేళ్ల వరకు ఆ అమ్మాయితోటి కంటిన్యూ చేస్తున్నాడు ఎఫైర్, నేను వదిలేస్తా ఈ వైఫ్ని నిన్నే చేసుకుంటా అని, ఖచ్చితంగా అది రేప్ కేసు కింద బుక్ చేయొచ్చు.
సార్. ఉమ్. ఆ, ఓకే. ఉమ్. ఓకే.
మూడేళ్ళు కాదు పదేళ్ళు, పెళ్ళై పదేళ్ల తర్వాత రేప్ కేసు కింద బుక్ చేయొచ్చు. అంటే అక్కడ మనం ఏం ఎస్టాబ్లిష్ చేస్తున్నాము? ఫాల్స్ ప్రామిస్, నాకు దొంగ ప్రామిస్ చేసి ఆయన ఆమెను వదిలేస్తా అని చెప్పి పెళ్ళైన తర్వాత కూడా నాతో నన్ను ఫిజికల్గా వాడుకున్నాడు అనేది మనం ఎస్టాబ్లిష్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ కేసులో ఖచ్చితంగా రేప్ కేసు ఆయన మీద బుక్ అవుతుంది పెళ్ళైన తర్వాత కూడా.
ఉమ్. ఓకే, పెళ్ళైన తర్వాత కూడా.
పెళ్ళైన తర్వాత కూడా యా డెఫినెట్లీ.
ఓకే.